ఆ తెల్లటి ఆకారం ఒక్కసారిగా నా వైపు చూస్తుంది, రమ్మంటుంది. తెలియని భయం. తనను లేపాను, తను లేవట్లేదు. ఒక్కసారిగా తలుపు శబ్దం. తీస్తావా తలుపు తీయవా అంటుంది. ఏం చేయలేని ఒకే ఒక్క భయంతో ఒక్కసారిగా నేను తనను కేక వేసి లేపాను. లేచాడు. ఏంటి బాబు అన్నాడు. తను ఒక్కటే మాట చెప్పాను నేను తనకి, తెల్లటాకారం నన్ను పిలుస్తుంది, రమ్మంటుంది అంటున్నా. భయపడకు బాబు, ఈ ప్రాంతంలో ఇవన్నీ అలవాటే అంటున్నాడు. కాదండి, నన్నే ఎందుకు పిలుస్తుంది, నువ్వు కూడా ఉన్నావు కదా, నన్ను ఒక్కడిని ఎందుకు రమ్మంటుందండి. నువ్వు కొత్త కదా బాబు, అందుకనే నీవు భయపడుతున్నావు, ఏమీ కాదు నాయన, ప్రశాంతంగా పడుకో అన్నాడు. తను మాత్రం నా కళ్ళే చూస్తుంది. నువ్వు వస్తావా రావా బయటికి, నువ్వు రా, వస్తావా రావా అంటుంది. ఒక్కసారిగా నాకు ఏమి చేయాలో ఒక్కసారిగా ముసుగు కప్పుకొని పడుకున్నాను. భయపడుతూ తనను పట్టుకొని పడుకున్నాను. తెల్లారింది. ఒక్కసారిగా ఆ ప్రాంతంలో అంతా ఒక్కసారిగా నేను చూసేటప్పటికి అసలు ఇల్లు లేదు, తను లేడు. ఏం చేయాలో అర్థం కాల. ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ నా ప్రయాణం కొనసాగించాను. వెళ్తూ ఉన్నాను.